ఆధ్వర్యంలో అక్కడున్న పోలీసులు వీళ్ళని వినిపించి వెంకటరెడ్డి అనే వ్యక్తిని నీ మీద కేసులు పెడతాం రేప్ కేసు పెడతాం గంజాయి కేసు పెడతాం అసలు నువ్వు షాప్ ధరిస్తే నీ దగ్గర పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి ఇరగదీస్తాం తంతాం అని బెదిరించి అతన్ని ముయిపించేశారు చివరికి ఏం జరుగుతుంది పక్క మండలాల్లో అంతా కోడి చెప్తేనే సిగ్గాసం చెప్పాలంటే ఇవన్నీ తొంభై తొంభై ఐదు రూపాయలకు అమ్ముతుంటే వీళ్ళ మటుకు నూట ఇరవై రూపాయలు నూట ఇరవై ఐదు రూపాయలకు అమ్మాల్సిందే అనుకోవచ్చు ఏ డబ్బా కోళ్ళు అమ్మితే డబ్బులు వస్తాయి ఈ పనికిమాలిన పని ఏంది ఈ సిగ్గుమాలిన పని ఏంది తెలుగుదేశం నాయకులు చేసేది ఏంటంటే రోజుకు రెండు వేల కోళ్ళు అమ్ముతారంట సుమారు యాభై వేల రూపాయలు రోజుకు లాభం ఊహించండి యాభై వేలు రోజుకు లాభం నెలకి పదిహేను లక్షలు సంవత్సరానికి కోటి ఎనభై నుంచి రెండు కోట్లు ఒక్క దాచేపల్లి మండలంలో ఇది ట్రయల్ రన్ వేశారు ఇప్పుడేంది నియోజకవర్గం మొత్తం కూడా ఆవిష్కరించాలి ఈ గొప్ప పని నియోజకవర్గంలో ఉన్న గురజాల మండలం మాచవరం మండలం పిడుగురాళ్ళ మండలం పిడుగురాళ్ళ పట్టణాలకు తీసుకెళ్తే సంవత్సరానికి కనీసం ఒక ఆరు నుంచి పది కోట్లు సంపాదించవచ్చని ప్రణాళిక చేస్తున్నారు నేను అడుగుతున్నా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని దీని కొరకైనా ప్రజలు మిమ్మల్ని గెలిపించింది కోళ్ళు అమ్ముకోవడానికి దానికి మళ్ళీ మాఫియా దానికి పోలీసులు బెదిరించటం ఊహించండి నేను అడిగేది ఒకటే రేపు ఇంకోటి వస్తాడు పందులు అమ్ముకుంటాను మటన్ అమ్ముకుంటాను చేపలు అమ్ముకుంటాను అంటాడు ఇంకో తెలుగుదేశం నాయకుడు వాడికి ఇస్తారా లేదు మరొకడు వస్తాడు హెట్ కూరగాయలు మొత్తం నేనే అమ్మాలి ఇంకోటి అమ్మకూడదు ఎవడు కూడా ఆ లాభాలన్నీ చేసుకోవాలి అంటాడు అతనికి ఇస్తారా లేదా గుళ్ళో కొంతమంది అడుక్కుంటున్నారు పాపం ఏమీ చేయలేక దుస్థితిలో ఓ ఇరవై మంది ఉంటారు తలా రెండు వందలు మూడు వందలు సంపాదించుకుంటారు నాలుగు వందలు రావచ్చేమో ఆదివారాల్లో ఇంకోటి వచ్చి వాళ్ళందరినీ తీసేయి వానకే అవకాశం ఇవ్వమంటాడు ఇస్తాడా హరపతి శ్రీనివాసరావు గారు ఏంది కుంభకోణాలు ఇప్పటికే వీధికొక మద్యం దుకాణం క్లబ్బులు క్లబ్బులైతే ప్రతి ఊర్లో కనీసం నాలుగైదు విచ్చల విడిగా ఇవి సార్లు అన్నప్పుడు ఇప్పుడు కోడి ఇంకా తర్వాత ఎన్ని చూస్తాము తక్షణమే అధికారులు దీంట్లో ప్రమేయం ఉన్న వాళ్ళని ఆపి అలాగే నష్టపోయిన వాళ్ళని పిలిపించి చిత్తశుద్ధి ఉంటే న్యాయం చేయమని డిమాండ్ చేస్తున్నాం లేకపోతే దీని ఇంతటితో ఆగదు ఒక కొత్త విష సంస్కృతిని తీసుకురావద్దు సరే వైన్ షాపులు లాక్కున్నారు బెల్డ్ షాపులు చేసుకుంటున్నారు మైన్లు మీరే చేస్తున్నారు సరే ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి అధికారం ఈ ప్రైవేటు వ్యాపారాల్లో కూడా అధికార పక్షమే చేయాలంటే చట్టం చేయండి అసెంబ్లీలో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళే అన్ని వ్యాపారాలు చేయాలి ఇలా బెదిరించటాలెందుకు కేసులు పెట్టటాలెందుకు ఈ చిల్లర పనులు చేయటాలెందుకు చట్టం చేస్తే పోలా హక్కు వచ్చిద్ది అధికారం వచ్చిద్ది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం త్వరలోనే ప్రజల ముందుకు తీసుకెళ్తాం ఇప్పటికన్నా తాడేపల్లి అక్కడ అమరావతిలో కూర్చొని నీతులు చెప్పటం కాదు ఎమ్మెల్యేలు చెత్త చెత్త చేస్తున్నారు ఇలా చేస్తే అని చెత్త చెత్త అయిపోయింది ఆల్రెడీ పార్టీ సంవత్సరంలోనే భ్రష్టు బట్టిపోయింది లోకేష్ గారి వల్ల కావచ్చు వాళ్ళ ఎమ్మెల్యేల వల్ల కావచ్చు చంద్రబాబు నాయుడు గారి వల్ల కావచ్చు ఇంకా ఉంది ఎన్నెన్ని వింతగాధలు చూస్తారో ప్రజలు ఆడవాళ్ళు కోరుకున్న నెలకి పదిహేను వందలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఆడబడ్డనిదేవుడికెరు గానీ కోళ్ళు అమ్ముకోవటంలో ఏరియా యూరియాలు అమ్ముకోవటంలో స్కాములు చేయటంలో మటుకు ప్రసిద్ధిగాంచింది ఈ ప్రభుత్వం అందుకేగా ధైర్యం ఉంటే ఎన్నికలు సజావుగా సాగించచ్చుగా చిన్న చిన్న ఎన్నికలు అసలు ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికల్లో తెలుగుదేశం గెలిచినా గెలవపోయినా పెద్ద గేమ్ తేడా ఉండదు కానీ మొన్న చూసాం కడపలో పులివెందల జెడ్పీటీసీ ఏదో రాష్ట్రం అంతా జెడ్పీటీసీ కొరకే ఉన్నట్టు యావత్ పోలీసులు పోయి పోలీసులే రిగ్గింగులు చేయటం నిన్న దాచేపల్లో ఒక వార్డు ఎన్నిక వస్తుందంట సరే పొయ్యారు వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక వార్డు అంటే పదహారు వందల ఓట్లు పదిహేను వందల ఓట్లు ఉన్న వార్డు ఐదు వందల ఓట్లు తీసేశారు రెండు వేల సుమారు రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఎన్నికల్లో పదిహేను వందల చిల్లర ఓట్లుంటే ఈ రోజున దాదాపు నాలుగైదు వందల ఓట్లు తీసేసి పదకొండు వందలతో ప్రచురిస్తాడంట కమిషనర్ ఓటర్ లిస్టు రాసుకోండి ఎలక్షన్ పెట్టమని ఎవడడుగుతున్నాడయ్యా మీరే చట్టం చేసుకొని రాసుకోండి నామినేట్ చేసుకోండి కౌన్సిలరు దానికెందుకు ఓట్లు తీసేయటం బూతులు మార్చటం పోలీసులు పెట్టడం ఓట్లు ఇంత తతంగం ఎందుకు ఇంత కష్టం ఎందుకు మళ్ళీ మీడియాలో భ్రష్టుపట్టడం ఎందుకు ప్రజల్లో అసెంబ్లీ మీ చెప్పు చేతల్లో ఉంది పార్లమెంట్ ఉంది చట్టం చేసుకోండి ఎవరు అధికారంలో ఉంటే వాళ్లే లోకల్ బాడీ ఉండాలి సింపుల్ అసలు గొడవే లేదు కదా ఖచ్చితంగా హైకోర్టులో మరి దాని గురించి కేసు అయిపోతున్నాం వచ్చే మంగళ బుధవారాల్లో ఎలక్షన్ కమిషన్ని కలుస్తాం సమస్య వార్డుది కాదు ఆ ఒక్క వార్డు గెలిచినంత వల్ల మేమే చైర్మన్ అయిపోయాం ఆల్రెడీ చైర్మన్గా ఉన్నాం కానీ పద్ధతి మరి మేము ఉన్నప్పుడు కూడా ఎన్నికలు జరిగినాయి కదా దాచేపల్లిలో ఎక్కడా ఈ సమస్య రాలేదే గుండెలు మీద చేయసుకొని చెప్పమనండి తెలుగుదేశం నాయకుల్ని ప్రశాంతంగా ఎన్నికలు జరిగినాయా జరగలేదా ఎవరైనా గెలవచ్చు కొన్ని వార్డులు మీరు మేము ఓడిపోయాం ఎక్కువ గెలుచుంటాం చైర్మన్ గెలిచాం అది వేరే విషయం మరి వాళ్ళు గెలిచారుగా ఐదారు వార్డులు ఏడు వార్డులో ఈరోజు ఎందుకు ఒక్క వార్డు కొరకు ఇంత దగ్గర అవసరం ఏది ఏమైనా ఖచ్చితంగా వార్డు కొరకు కూడా పోరాటం చేస్తాం ఇక్కడ సమస్య వార్డు కాదు నాలుగైదు వందల మంది ప్రజల ఓట్లు వాళ్ళ ఓట్లు వాళ్ళకు ఓటు హక్కు అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం వాళ్ళకు కల్పించాలి ఆ హక్కు కొరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతిపక్షంలో మా బాధ్యతను మేము నిర్వర్తిస్తాం చివరిదాకా పోరాటం చేస్తాం ఓటు హక్కు కల్పిస్తాం గెలుపడం తర్వాత విషయం పోటీ చేస్తాం చివరిదాకా దీన్ని తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం ఏది ఏవైనా చరిత్ర కలిగిన పల్నాడు ప్రాంతం అందులో తొమ్మిది వందల చరి సంవత్సరాల చరిత్ర కలిగిన గురజాల దాచేపల్లి మేమేమో గ్రామాలని పట్టణాలు చేస్తే ఈ రోజు తెలుగుదేశం నాయకులు యరపతి శ్రీనివాసరావు గారి నాయకత్వంలో కోడి కుంభన కోణం మద్యం కుంభకోణం పేకాట కుంభకోణం ఇవి చూస్తున్నాం అన్నీ కూడా క్లీన్ చేసే రోజు మళ్ళీ ఆ ప్రాంత గౌరవం నిలబెట్టే రోజు త్వరలోనే ఆ దేవుడు మాకు ప్రజలు మాకు అందిస్తారని తెలియజేస్తారు